చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంటుంది. ఆ డౌట్ ఏంటంటే కారు మీద ఇలా ఉన్నాయి కదా numbers one eighty by seventy R fourteen అనేసి, అలాగే ఇక్కడ ఎయిటీ ఎయిట్ హెచ్ అనే ఉంది కదా, ఈ నెంబర్స్ ఎందుకు ఉంటాయి ఈ టైర్ల మీద అనేసి మీకు ఒక డౌట్ అయితే ఉంటుంది. దాని గురించి అయితే మీకు ఇప్పుడు క్లారిటీగా అయితే చెప్తాను చూడండి. ఒకసారి బాగా గమనించండి. One eighty five by seventy R fourteen eighty eight H అనేసి ఉంది. ఈ నెంబర్స్ ఎందుకు అనేసి నేను చెప్తాను చూడండి. ఈ వన్ ఎయిటీ ఫైవ్ అంటే మన కారు యొక్క టైర్ యొక్క వెడల్పు అనమాట. So one eighty five one eighty five mm అయితే వెడల్పు అయితే ఉందనేసి. అలాగే ఇక్కడ సెవెంటీ ఉంది కదా, ఈ సెవెంటీ వచ్చేసి మన కారు యొక్క సైడ్ ప్రొఫైల్ ఉంది కదా, ఈ సైడ్ యొక్క వాల్ హైట్ అనమాట సెవెంటీ ఎంఎం. అలాగే ఆర్ అంటే రేడియల్ టైర్ అనమాట, మన కారు యొక్క టైరు రేడియల్ టైరు. అలాగే ఫార్టీన్ అంటే ఇది ఫార్టీన్ ఇంచెస్ డయామీటర్ అనమాట. అంటే ఇది వచ్చేసి ఈ అలావిల్ వచ్చేసి ఇది డ్రమ్ము పద్నాలుగు ఇంచులు అనమాట. పద్నాలుగు ఇంచుల రిమ్ముకి సెట్ అవుతుంది అనేసి ఇక్కడ వేసున్నారు. ఇక్కడ ఎయిటీ ఎయిట్ హెచ్ అనేసి ఉంది కదా, ఎయిటీ ఎయిట్ హెచ్ అంటే ఇది మనకు వచ్చేసి స్పీడ్కి సంబంధించింది. ఎయిటీ ఎయిట్ హెచ్ అంటే మనకు టైరు ఆన్లైన్లో అయితే ఒక ఇండికేషన్ అయితే ఉంటుందన్నమాట. దాని ప్రకారం ఎంత స్పీడు వెళ్తే ఇది తట్టుకోగలదు అనేసి దీని మీద అయితే వేసుంటారనమాట. చూడండి ఇక్కడ tubeless steel belted radial tyres అని వేసున్నారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.